వైసీపీ హయాంలో పంచభూతాలను దోచేసి ఇప్పుడు దొంగే దొంగ దొంగ అంటూ కాకాని కేకలు పెడుతున్నాడని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విమర్శించారు. నెల్లూరు జిల్లా పొదలకూరులోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సోమిరెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడారు. భూ అక్రమాలకు సర్వేపల్లి నియోజకవర్గాన్ని అడ్డాగా మార్చింది నువ్వు కాదా అని ప్రశ్నించారు. వైసీపీ పాలనలో వ్యవసాయ, ఉద్యాన, ఇరిగేషన్ శాఖలను పడుకోబెట్టేశారని తెలిపారు. నెల్లూరు జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు ఆ శాఖలకు మంత్రులుగా ప్రాతినిధ్యం వహించిన వారు నాశనం చేశారన్నారు. ఇప్పుడు 10 కోట్లు ఉద్యాన రైతుల కోసం ఖర్చు పెట్టేందుకు ప్రణాళిక సిద్ధం చేశామని తెలిపారు. వైసీపీ పాలనలో తోడేరెడ్డి మంత్రిగా వెలగబెట్టిన ఉద్యాన రైతుల కోసం మేము ఖర్చు పెట్టిన దాంట్లో మూడో వంతు కూడా ఖర్చు పెట్టలేకపోయారని చెప్పారు. ఎంతసేపటికి కలెక్షన్లు లెక్క పెట్టుకోవడం, టోల్గేట్లలో దండుకోవడంతో సరిపెట్టుకున్నాడని, పదవుల కోసం కాకాలు పట్టడమే పనిగా పెట్టుకున్నాడన్నారు. ఈ కార్యక్రమంలో తెదేపా రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
నేను ఒక మాట అడుగుతాను, నువ్వు నిజంగా మంత్రి అయితే ఎప్పుడన్నా ఒక సమీక్ష పెట్టి స్టేట్ లెవెల్లో, జిల్లా లెవెల్లో ఆల్ డిపార్ట్మెంట్స్ నువ్వు సమీక్ష పెట్టి ఏడ్చినట్టు సమీక్షలయ్యా పెట్టావా? ఎంతసేపు సమీక్షలు? ఆ క్వార్జీలో ఎంత వచ్చింది, ఎంత కలెక్ట్ చేసావు, ఆ టోల్ గేట్లో ఎంత కలెక్ట్ చేసావు, ఇదే కదా. రోజు ఎందుకు నన్ను తిడుతున్నావు? దేనికి నిద్రలేసి కాకా, ఒక దాంట్లో కాకా అని వస్తుంది, ఆ గ్రూప్లో ఒకటి కాకా అని వస్తుంది. నువ్వే పెట్టుకున్నావు కాకా బట్టి అలవాటు నీకు కాబట్టి, ఆ సజ్జల కాకాని బట్టి, సజ్జల్ని కాకా బట్టి, వాళ్ళని కాకా బట్టి కాళ్ళు బట్టి సంపాదించుకున్నావు మంత్రి పదవులు అన్నీ. అందుకని రోజు మంచి మాట్లాడేది నేర్చుకో. ఇప్పటికన్నా నోరు బారేసుకునేది ఆపుకో. నేను ఒకటి చెప్తుండా, నిన్ను గురించి నేను ఇంక మాట్లాడను. మా వాళ్ళు మాత్రం నీ తాట తీస్తారు, మా వాళ్ళు వదిలిపెట్టరు.